Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇది నా బ్రేక్ఫాస్ట్ లంచ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్లీజ్ వీడియోని అయితే స్టార్టింగ్లోనే అడుగుతున్నాను, లైక్ చేసి వీడియోని అయితే కంటిన్యూ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేస్తున్న బ్రేక్ఫాస్ట్ వచ్చేసి తాలింపు అన్నం అనమాట. ఇందులో టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ అవన్నీ వేసి అక్క తాలింపుకి వేసిందనమాట అన్నం అనేది. దీన్ని మేము పోపన్నం అంటాము. నిమ్మకాయ పిండినా పోపన్నమే అంటాం, నిమ్మకాయ పిండకుండా చేసినా పోపన్నమే అంటాం. దీంట్లో నిమ్మకాయ పిండలేదు, అక్క ప్రిపేర్ చేసిందనమాట. సో పంపించింది నాకు. ప్రిన్స్ అమ్మని రెడీ చేసి స్కూల్కి పంపించిన తర్వాత వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇంకా నేను తిన్నాను. తినేటప్పుడు లక్కీ గడికి కూడా రెండు ముద్దలు అయితే తినిపించేసాను అనమాట. ఇంకా నా పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. తిన్న తర్వాత చాలాసేపు రెస్ట్ తీసుకున్నాను. ఇంక ఇక్కడ మా లక్కీకి అయితే నీళ్లు చూస్తే పిచ్చి అనమాట. ఎన్నిసార్లు తాగమంటే అన్నిసార్లు తాగిద్ది. నీళ్ళు ఎంత తాగినా మంచిదే లేండి, కాకపోతే పొద్దు పొద్దునే కదా వద్దని చెప్పేసి నేను అంటున్నాను. ఆమె ఏడుపు స్టార్ట్ చేసింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా అని చెప్పేసి చాయ్ అయితే పెడుతున్నాను. నాగి అయితే ఏం తినలేదండి, అలాగే ఉన్నారు. ఇప్పుడు చాయ్ పెట్టేస్తే చాయ్ తాగడమే. అయినా పొద్దున్నే ఇంటికైతే వాటరింగ్ చేశారనమాట. మోస్ట్లీ కిచెన్లో కానివ్వండి, అక్కడ బెడ్రూమ్స్లో షెల్ఫ్స్ ఉంటాయి కదండి, అవన్నీ ర్యాక్స్ కట్టేశారనమాట. వాటికి వాటరింగ్ చేస్తున్నారు. ఇంకా కొన్ని బిల్లలు అయితే ఉన్నాయి అన్నమాట షెల్ఫ్స్ పెట్టడానికి. వాటికైతే ఎక్కువ వాటరింగ్ చేయాలంట, అవి కొంచెం ఎక్కి నిలబడ్డా కూడా ఏమవకుండా ఉండడానికి. సో వాటిని అయితే ఎక్కువగా తడుపుతున్నారు. మేమంతా తడపడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పెద్ద వర్షం అయితే వచ్చింది. కొంచెం ముందుగా వస్తే బాగుండేది అనిపించింది. అంత వర్షం వస్తున్నా కూడా తీసాంలేండి వీడియో, అది మీకు అనునాగి ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాం. కొత్తగా ఫస్ట్ పడ్డ వర్షానికి మన కొత్త ఇల్లు ఎలా ఉంది ఏంటనేది మీకైతే ఆ వీడియోలో క్లియర్గా ఉంటుంది. ఇంకా చాయ్ పెట్టేశాను కదా, ఇంక బియ్యం కూడా కడిగేసి పక్కన పెడుతున్నాను, కొంచెం నాన్నట్టుగా ఉంటుందని. మొక్కలు అయితే అన్నీ కిందికి తీసుకొచ్చానండి.
ఇక్కడ
ఎండలు బీభత్సమండి, ఇంకా మొక్కలు అలా పైన ఉంటే బాగా ఎండిపోతూ ఉన్నాయి. అందుకని అన్నీ తీసుకొచ్చేసి కింద వాటర్ పోయడం స్టార్ట్ చేశాను. చక్కగా చిగుళ్ళు వచ్చేసి మంచిగా ఉన్నాయన్నమాట మొక్కలు. అప్పటికి చాలా మొక్కలు పోయినాయి అనమాట. అంటే గన్నేరు చెట్టు కానివ్వండి, చామంతి చెట్లు, కొన్ని కనకాంబరాల చెట్లు, ఒక మల్లె చెట్టు, అలా చాలా చెట్లు అయితే లాస్ అయ్యాను నేను. అప్పుడు హెల్త్ బాగోక పైనే ఉండి అవి కొన్ని తీసుకొచ్చి కొన్ని తీసుకురాక అలా చాలా మొక్కలు అయితే పాడైపోయినాయి. సో ఉన్న వాటి వరకు అయితే ప్రస్తుతానికి ఎప్పుడు బియ్యం కడిగినా కూరగాయలు కట్ చేసిన ముక్కలు ఏ వాటర్ ఉన్నా కూడా అవన్నీ అక్కడ పోస్తూ ఉన్నాను. సో మంచిగా చిగుళ్ళు వేసేసి మొగ్గలు అయితే వచ్చాయన్నమాట పూల మొక్కలకి. ఇంకా చాయ్ అయితే అయింది, బియ్యం కడిగి పక్కన పెట్టేసాను, అవి కాస్త నానుతాయని. టీవీలో లక్కీ గడికి పెట్టిన బొమ్మలు మేము చూస్తూ ఎంజాయ్ చేస్తూ చాయ్ అయితే తాగేమన్నమాట. ఇంకా చాయ్ తాగిన ప్లేస్లో టైంలో బియ్యం అయితే నాన్నే కదా, రైస్ కుక్కర్లో అయితే రైస్ కూడా పెట్టేస్తున్నాను. నేను మోస్ట్లీ రెగ్యులర్గా యూజ్ చేస్తున్నానండి ఈ అగారో ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ అయితే.
చాలా
చాలా బాగుంది. ఎవరికైనా తీసుకునే ఉద్దేశం ఉంది రైస్ కుక్కర్ అంటే మాత్రం ఇది నేను సజెస్ట్ చేస్తాను, బాగుంది. అందుకే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. చాలా తొందరగా కుక్ అయిపోతుంది రైస్ అయితే, నాకు మంచిగా అనిపించింది, అందుకే తీసుకున్నాను. ఇంకా మా ప్రిన్సీ కంటిన్యూస్గా నన్ను కేకు కేక్ అని అడుగుతుంది. సరే చేస్తా చేస్తా అని దాన్ని అలా పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నాను. ఫైనల్గా చేద్దామని చెప్పేసి అయితే ఇవాళ డిసైడ్ అయ్యాను అనమాట.
మొన్న
పండగ రోజు నుంచి వెళ్ళి లక్కీ గాడికి కొంచెం ఒళ్ళు వేడెక్కుతా ఉంది, జ్వరంలా వస్తుందన్నమాట. ఇంకా తగ్గట్లేదని చెప్పేసి హుసేన్ బేగ్ దగ్గర బాబుకి తీసుకొచ్చిన సిరప్ ఉంటే అక్కడి నుంచి తీసుకొని వచ్చాను. ఈ సిరప్ అయితే తొందరగా తగ్గిద్దని చెప్పింది అక్క, సిక్స్ అవర్స్కి ఒకసారి వేయాలంది. సో వేస్తున్నాను. ఇంకా పొద్దున్నే కొంచెం పాలు పట్టిన తర్వాత కొంచెం టిఫిన్ చేసిన తర్వాత టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ అయితే సిరప్ వేసాను అనమాట. ఇంకా వాడికి బొమ్మలు చూపిస్తూ అవి చూపిస్తూ వాడికైతే సిరప్ తాపిచ్చేసాను. కొంచెం ఒళ్ళు కూడా వేడెక్కడానికి వచ్చింది, అందుకని మళ్ళీ ఒక సిక్స్ అవర్స్ తర్వాత మళ్ళీ ఒకసారి వేస్తే అయిపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడు నేను ఆమెకి కేక్ ప్రిపేర్ చేయాలి, ఎలాగో కెటిల్ యూజ్ చేస్తున్నాను కదా, ఈ కెటిల్ గురించి చెప్దామని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇది అగారో మల్టీ కుక్ కెటిల్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది, దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయన్నమాట. ఇంకా బాటమ్ అయితే ఇలా వస్తుందండి, ఎలక్ట్రికల్కి సంబంధించింది. దీనిపైన మనకు వచ్చిన అటాచ్మెంట్స్ ఏంటి అనేది మీకు వన్ బై వన్ క్లియర్గా చూపిస్తాను. ఈ అగారో బ్రాండ్ అనేది చాలా బాగున్నాయండి ప్రోడక్ట్స్. మనకి ఇలా ఒక ఇండికేటర్ కూడా వస్తుంది. సో ఇలా గ్లాస్ లిడ్ అయితే వస్తుందన్నమాట. అది మనకి స్టీమ్ చేసుకునే బౌల్కి యూజ్ అవుతుంది అండ్ కెటిల్కి యూజ్ అవుతుంది. ఒక మాన్యువల్ అండ్ వారంటీ కార్డు కూడా వస్తుంది. ఇది స్టీమ్ బౌల్ అనమాట. దీంట్లో వెజిటబుల్స్ అవన్నీ మోమోస్ అలాంటివి అయితే కుక్ చేసుకోవచ్చు. ఇది కేక్స్ అలాంటివి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్లాస్టిక్ బౌల్ అదొకటి. ఇది ఒక గ్రిల్ స్టాండ్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఎగ్స్ ఉడకబెట్టుకోవడానికి సంబంధించింది ప్లేట్ అనమాట. చాలా బాగున్నాయండి ఇందులో అటాచ్మెంట్స్. ఇది మల్టీపర్పస్గా యూజ్ అవుతుంది, ట్రావెల్ ఫ్రెండ్లీ అనమాట. ఇది స్టెయిన్లెస్ స్టీల్తో వస్తుందన్నమాట. హ్యాండిల్ కూడా చాలా గట్టిగా ఉంది, బాగుంది. సో నేను ఇవాళ ఈ ప్రోడక్ట్ని యూజ్ చేద్దాము, యూజ్ చేసి ఒక కేక్ అండ్ ఎగ్స్ బాయిల్ అయితే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. దీనికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. మనకి ఇది అమెజాన్లో అవైలబుల్గా ఉంది. మంచి లో budget and brand item అనమాట. బాగుంది, నాకైతే బాగా నచ్చింది.
Agaro Regency multi cook kettle అనమాట. చాలా బాగుందండి. సో ఫస్ట్ అయితే నేను ఎగ్స్ ఉడకబెడుతున్నాను. కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. ఎక్కువ ఎగ్స్ కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను అనమాట వాటర్. ఒక సిక్స్ ఎగ్స్ దాకా అయితే పెట్టాను అనమాట. ఇంకా ఎగ్స్ పెట్టేసి మనం జస్ట్ వైర్ ప్లగ్ ఇన్ చేసేసి ఆన్ చేస్తే సరిపోతుంది, అదే కుక్ అవుతుంది. కొంచెం వాటర్ తగ్గకుండా చూసుకోండి అంతే, అంతకుమించి ఇందులో పెద్దగా మనం చేయాల్సింది అయితే ఏముండదు అనమాట. ఎగ్స్ పెట్టేసి నేను గ్లాస్ లిడ్ పెట్టేసి ఆన్ చేశాను. ఇంకా అవి ఉడుకుతూ ఉంటే జస్ట్ టెన్ మినిట్స్లో కుక్ అయిపోతాయి. బ్యాచిలర్స్కి అండ్ హాస్టల్లో ఉండే వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. సో మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. నూడిల్స్, మోమోస్, రైస్ కుక్ చేసుకోవచ్చు, పాలు అది మిల్క్ బాయిల్ చేసుకోవచ్చు, ఇలా చాలా రకాలుగా యూజ్ అవుతాయి. హాట్ వాటర్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో అది అండి కేటీల గురించి అయితే. ఇంకా మ్యాగీ అయితే బయటికి వెళ్ళి అర కేజీ టమాటాలు తీసుకొని వచ్చారు. చాలా బాగున్నాయండి టమాటోస్ అయితే, ఇప్పుడే కోసుకొని వచ్చినట్టుగా ఉన్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. సో నేను టమాటా ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. వెజిటేబుల్స్ అయితే వాటర్ వేసి అలా పక్కన పెట్టేశాను. తర్వాత అవైతే కట్ చేద్దామని చెప్పేసి తీసుకొని బెడ్రూమ్లోకి అయితే వచ్చాను. కొంచెం టీవీ ఆన్లో ఉంది కదా, సతాయించదు లక్కీ గాడు అని చెప్పేసి వాడితో మాట్లాడుకుంటూ వాడితో కబుర్లు చెప్పుకుంటూ ఇంకా నేనైతే వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. మీ పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయాయండి, హాలిడేస్ ఇచ్చారా, హాఫ్ డే స్కూల్సే ఇంకా రన్ అవుతున్నాయా లేదా ఎగ్జామ్స్ రన్ అవుతున్నాయా అనేది ఒకసారి అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రిన్స్ అమ్మకైతే ఎగ్జామ్స్ రన్ అవుతున్నాయన్నమాట. ఇవాళ ఇంగ్లీష్ ఎగ్జామ్, ఇంగ్లీష్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత సైన్ మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఈ త్రీ ఎగ్జామ్స్ అయిపోతే తనకైతే హాలిడేస్ అని నేను అనుకుంటున్నాను. మరి చూడాలి, ట్వంటీ సెకండ్ వరకు కంప్లీట్ అయిపోతాయి. ట్వంటీ ఫోర్త్న ప్రిన్స్ది బర్త్డే ఉందన్నమాట. సో ఆ టూ డేస్ కూడా ఉంటే బాగుండు, తనకి స్కూల్లో చాక్లెట్స్ ఇవ్వాలి అనేది బాగా ఇష్టం అనమాట. సో నేను కూడా అదే అనుకుంటున్నాను. అప్పటికల్లా స్కూల్ ఉంటుందో అయిపోయిద్దో తెలియదు అనమాట. ఇంకా కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికి నేను ఓరియో బిస్కెట్ ప్యాకెట్స్ అయితే తెప్పించాను అనమాట. ఒక త్రీ బిస్కెట్ ప్యాకెట్స్ వరకు తీసుకున్నాను. వీటన్నిటిని నేను అగారో బ్లెండర్ తీసుకున్నాను కదండి, సో ఆ బ్లెండర్ పెద్ద జార్లో అయితే వేస్తున్నాను. వీటిని పొడి చేసుకోవడం కోసం చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఇంకా బిస్కెట్ ప్యాకెట్లు నా దగ్గర ఉండేసరికి ఇంకా వాడు వచ్చేసి నా దగ్గర కూర్చున్నాడు. వాడితో చేపిద్దామని చెప్పేసి ఇలా ముక్కలు విరిచేయమ్మా అని చెప్తే వాడు ఊరికే వేసేస్తున్నాడు కానీ ముక్కలు చేయట్లేదు. ఇంకా నేను చేసి చూపిస్తున్నాను. పక్కన కూర్చోబెడితే ఏడుస్తూ ఉంది, అందుకే ఒళ్ళో కూర్చోబెట్టుకొని చేయాల్సి వస్తుంది. కొంచెం స్పీడ్గా మాట్లాడుతున్నానో లేకపోతే నాకు అలా అలిపిరి వస్తుందో తెలియదు కానీ మాట్లాడుతుంటే ఒక్కోసారి ఫుల్ అలిపిరి వస్తుంది. మధ్య మధ్యలో గ్యాప్ తీసుకొని అల్ మొస తీసుకుంటున్నాను చూడండి, అదే అనమాట. ఇంకా కేక్లోకి కొన్ని పాలు కూడా అవసరం అవుతాయి, అవైతే బాయిల్ చేస్తున్నాను. ఇంకా మిక్సీ అయితే అది ప అది బ్లెండ్ చేయాలి, పక్కన పెట్టేశాను. ఫస్ట్ కూర పొయ్యి మీద వేస్తే మనకి అది మగ్గేలోపు టైం దొరికిద్దిగా, అప్పుడు ఆ మిక్సీ పట్టొచ్చు అని అదే బ్లెండ్ చేయొచ్చు, గ్రైండ్ చేయొచ్చు అని చెప్పేసి. సో ఫస్ట్ అయితే బాండి పెట్టేసుకున్నాను, తాలింపులు వేసుకుంటున్నాను, ఆవాలు, జీలకర్ర. తర్వాత అవి కాస్త చిటపటలాడేటప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. మాకు ఇష్టమైన కర్రీస్లో ఈ టమాటో గుడ్డు కూడా ఒక ఇష్టమైన కర్రీ అనమాట. ఇంకా పత్తెం కూరలు తింటూ తింటూ చాలా నోరంతా చప్పబడిపోతూ ఉందన్నమాట నాకైతే. పండగ రోజు కూడా చికెన్ ఓ అంతగా ఏం తినలేదు, ఒకటి రెండు ముక్కలే తిన్నాను. అసలు తిన్నా తినాలి అనిపించలేదు, మళ్ళీ నేను తినకూడదు అని అనుకున్నాను. కొన్ని రోజులు నాన్ వెజ్కి దూరంగా ఉందామని చెప్పేసి ఇంకా తినలేదన్నమాట. ఇవాళ అయితే బాయిల్డ్ ఎగ్ అయితే తిందామని చెప్పేసి ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇవి మగ్గడానికి మనకు టైం పడుతుంది కదా, అందుకనే ఈలోపు అవి కూడా ప్రిపేర్ చేద్దామని చెప్పేసి నాగికి చెప్తున్నాను, పిలుస్తున్నాను అనమాట, కొంచెం వీడియో తీయి నాకు అని చెప్పేసి. ఆయన ఇంట్లోనే ఉన్నారు. ఇంకా దాహం మామూలు వాటర్ తాగితే అసలు తీరట్లేదండి. ఈ మట్టి కుండలో ఫ్రిడ్జ్ వాటర్ అయితే అసలు తాకునే తాగకూడదు. ఇంకా పైన కుండ తీసుకురాలేదు, జస్ట్ ఈ కూజానే ఎప్పటికప్పుడు వాటర్ పట్టేసుకొని దీన్నే యూజ్ చేస్తూ ఉన్నాం రెగ్యులర్గా. ఇంకా నైట్ పడుకునేటప్పుడే దీన్ని ఫుల్గా నింపేసి పక్కన పెడతాము. పొద్దున్న నుంచి మాకు మధ్యాహ్నం వరకు వస్తాయి అనమాట నాకు నాగికి. అట్లాంటిది నైట్ పట్టడం మర్చిపోయాము, ఇంకా వాటర్ లేవు. పొద్దున వాష్ చేసి నేను వాటర్ పట్టేసి పక్కన పెట్టాను. ఇంక ఇప్పటికి కాస్త చల్లగా అయితే అప్పుడు తాగుతున్నాను అనమాట. కొంచెం ఈ వాటర్ అలవాటు పడ్డాము అని అంటే మళ్ళీ మామూలు వాటర్ తాగామంటే ఈ సమ్మర్కి దాహం తీరదు. పొద్దున్నుంచి మబ్బు మబ్బుగానే ఉంది. బట్టలు అయితే చాలా ఉన్నాయండి ఉతకాల్సినవి.
ఎప్పుడు మొదలు పెడతానో ఏమో, వాటికైతే ముహూర్తం ఎప్పుడు వచ్చిద్దో. ఒంట్లో బాగోలేక ఒక నాలుగు ట్రిప్పులు వేసాను అని అంటే మళ్ళీ పండుగ వచ్చింది, ఆ రెండు రోజులు ఉతకనే ఉతకలేదు. ఇప్పుడు ఉతుకుదామంటే మాది మోటార్ పాడైపోయింది, వాటర్ పట్టలేదు ఒక టూ డేస్ నుంచి. ఒక టూ డేస్ కాదులే, నిన్న ఇవాళ అంతే టూ డేస్ అండి. ఇంకా రేపటికి అంటే ఇవాళ మధ్యాహ్నం వరకు అది రిపేర్ అయిపోతే రేపటికి నీళ్లు పడితే ఇంకా రేపటి నుంచి మళ్ళీ వేయడం స్టార్ట్ అవుద్ది. ఈ లోపే మళ్ళీ ఇంకెన్ని బట్టలు అవుతాయి ఏంటో. బట్టల గురించి తలుచుకుంటేనే చాలా ఏడుపు వస్తుంది నాకైతే. ఇంకోటి మోటార్ ఒకటి ఇబ్బంది అంటే ఇప్పుడు ఇవాళ వర్షం వచ్చేలాగా ఫుల్ మబ్బు పట్టి చీకటి చీకటిగా ఉందన్నమాట. చాలా మబ్బు పట్టింది, వస్తే మాత్రం పెద్ద వర్షమే వస్తుంది. మీ వైపు వచ్చిందా రాలేదనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు నేను వాయిస్ చెప్తున్నాను కదా, ఆల్రెడీ వచ్చిందండి మాకు వర్షం. సో అది మీకు అంటే ఇప్పుడు పొద్దున వండే టైంకి వర్షం పడిద్ది అన్న ఫీలింగ్తో నేను ఉన్నాను, అదే విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. బట్ నేను వాయిస్ చెప్పే టైంకి వర్షం అయితే పెద్ద వర్షం పడింది. ఆ వర్షం పడిన వీడియో అయితే తీసాను. నెక్స్ట్ అనునాగిలో పోస్ట్ చేస్తాను కదా, ఆ ఇంటికి సంబంధించిన ఆ కొత్త ఇంట్లో ఎలా పడుతుంది వర్షం, రేకులు కారుతున్నాయా లేదా అనేది మొత్తం క్లిప్పులు తీసామన్నమాట. సో ఆ వీడియో చూస్తారుగా, మీకే అర్థమవుతుంది. ఇంకా ఓరియో బిస్కెట్స్ అన్నీ ముక్కలు చేసి ఆ బ్లెండర్లో వేసాను కదా, అదైతే మిక్సీ పట్టి అదే గ్రైండ్ చేసేసాను అనమాట. ఇంకా టమాటా ముక్కలు కూడా వేసాం కదా, అవి మగ్గడానికి వచ్చాయి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకున్నాం అనుకోండి ఇంకా బాగా మగ్గుతాయి. చెప్తున్నాను కదండి, టమాటా ముక్కలు ఏంటో అసలు మెదగట్లేవు, అంత బాగా కుక్ అయినట్టుగా అనిపించట్లేవు, ముక్కలు ముక్కలుగా అనిపిస్తున్నాయి అన్నమాట. కొంచెం వాటర్ వేసి ఉడకబెడుతున్నాను ప్రతిసారి ప్రతి దాంట్లోనూ. నాకు ఇవి ముక్కలుగా తగిలితే అసలు ఇష్టం ఉండదు. ఒక్కోసారి అయితే ఇవి నేను వీటిని కూడా గ్రైండ్ చేసేసేస్తాను, ప్యూరీ వేసేస్తాను, టమాటో ప్యూరీ. అట్లనన్నా కొంచెం వెళ్ళి తినబుద్ధి అయిద్ది అని అంతే. ఇంకా ఉప్పు పసుపు వేసిన తర్వాత కొద్దిసేపటికి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. దీంట్లోనే కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చిక్కగా బాగుంటుంది అనమాట టమాటా కూర. నాకైతే ఇలా ఇష్టము. సో కొబ్బరి పొడి ఉంది రెడీగా అంటే కంపల్సరీ వేసుకుంటాను అనమాట. ఇంకా లేదు అని అంటే ఆ కొంచెం దానికి మిక్సీ పడతాంలే అని చెప్పేసి ఒక్కొక్కసారి అవాయిడ్ చేసి మామూలుగా వండేస్తాను అనమాట. ఇప్పుడు ఆల్రెడీ పొడి ఉంది కదా అని చెప్పేసి దీంట్లో అయితే పొడి వేసేసుకున్నాను. చక్కగా సిమ్లో పెట్టేసి కూర మొత్తం వండేస్తున్నాను. నెక్స్ట్ మన పూరింట్లో వంటలక్క ఛానల్లో ఏ రెసిపీ చేయమంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే స్వీట్ అనుకుంటున్నాను, రంజాన్కి సంబంధించిన స్వీట్స్ ఉంటాయి కదా, పండగ అయిపోయింది బట్ అప్పుడు చేయాల్సిన స్వీట్స్ ఉన్నాయి కదా, ఆ స్వీట్స్ చేద్దాము. ఒక్కొక్కటి ఒక్కొక్క సేమ్ అంటే డబుల్ కమీటా, షీర్ కుర్మా, ఒకసారి సేమియా, అలా మూడు రకాలు చేద్దాము స్వీట్స్ అని నేను అనుకుంటున్నాను.
ఓకేనా, లేకపోతే ఇంకేదైనా నాన్ వెజ్ ఐటమా వెజ్ ఐటమా ఏం చేయమంటారు అనేది కొంచెం కామెంట్ చేయండి. ఏ కామెంట్కి అయితే ఏ రెసిపీకి అయితే ఎక్కువ లైక్స్ వస్తాయో ఆ రెసిపీ అయితే చూస్ చేసుకొని నేనైతే ఆ రెసిపీ చేస్తాను. ఆల్రెడీ ఇక్కడ గుడ్డు ఒకటి పిల్లలకి తినిపించాను అనమాట, అందుకే ఒక గుడ్డు మిస్ అయిపోయింది. ఇంకా గుడ్లు అయితే పక్కన పెట్టేశాను. ఇంకా బ్లెండర్లో బ్లెండ్ చేశాను కదా, ఇది గ్రైండ్ చేశాను కదా, పొడి అంతా లమ్స్ లేకుండా అయితే కలిపేస్తున్నాను. కొంచెం పాలు కూడా అందులో వేసి ఊపేసి మొత్తం కలిపేసాను అనమాట, ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి మనం కేక్ని అయితే. దీంట్లో కొంచెం ప్లఫీగా రావడం కోసం ఈనో ప్యాకెట్ లేదంటే బేకింగ్ సోడా ఈ రెండిట్లో ఏదైనా యూజ్ చేయొచ్చు. నా దగ్గర ఉంది, నేను చూసుకోలేదు, తర్వాత చూసాను ఉందో లేదో ఒకసారి చూద్దాం ఇది వాడాను ఏంటి అనిపించింది, చూస్తే అది ఉందన్నమాట. సో అప్పుడు ఆ టైంకి ఆ బాక్స్ గుర్తుకు రాలేదు, అందుకే నేను అది యూజ్ చేయలేదు. ఈనో ప్యాకెట్ అయితే యూజ్ చేశాను. ఎక్కువ కాదు కొంచెమే కదా, అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు. సో పిల్లలకి చేసేవి కొంచెం మంచివి యూజ్ చేస్తే బెటర్ అనిపించింది. సో అదే మీతో చెప్తున్నాను, మీరు యూజ్ చేస్తే బేకింగ్ సోడా యూజ్ చేస్తారని చెప్పి చెప్తున్నాను. ఈనో కూడా యూజ్ చేయొచ్చు కానీ వద్దు పిల్లలకి పెడతాం కదా అని. ఇంకా నా దగ్గర ఇది ఉంది, దాన్ని ఏమంటారబ్బా, చిలికేది కవ్వంని గుర్తుకు రావట్లేదే, బ్లెండర్ అనే అనుకుంటున్నాను. సో ఆ బ్లెండర్తో అయితే మొత్తం కలిపేసాను మంచిగా. తర్వాత ఈ బౌల్కి అయితే గీ రుద్దేశాను, చుట్టూ గీ రుద్దేసి మనం మిక్స్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని మాత్రం దాంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసాను అనమాట. సో ఇదంతా ఆ స్పాచులా మంచిగా ఉంటుందండి, ప్లా అదే సిలికాన్ స్పాచులా, దాంతో అయితే క్లీన్గా ఈ బౌల్లోకి అయితే లాగేసాను. లాగేసి కిటిల్లో అయితే పెట్టేశాను అనమాట. ఒకసారి కూర అడుగంటే ఎలాగుంటే అదైతే కలిపేసాను. కారం కూడా వేసాను, కారం మగ్గడానికి కొంచెం టైం పట్టిద్ది కదా అని చెప్పేసి. ఇంకా దీంట్లో నేను ధనియా, చెక్క, లవంగ, ఇలాచి వేసి పట్టు పెట్టుకున్న పౌడర్ ఉందనమాట. ఆ పౌడర్ కూడా కొంచెం వేసాను, చాలా బాగుంటుంది. మా ఆయనకి పొడి ఇష్టం అనమాట. ఇంకొంచెం వేయవే అంటే ఇంకొంచెం వేసాను. సో ఈ పొడి కూడా వేసేసి మూత పెట్టేసి మగ్గనిస్తున్నాను. కాస్త ఒక్క నిమిషం అట్లా మగ్గిన తర్వాత గుడ్లు ఉడికాయి కదా, అవి పొట్టు తీసేసాను అనమాట. సో ఆ గుడ్లు కూడా ఇందులో వేసి అయితే ఏమంటారు ఉడకబెట్టి అదే కూర పొయ్యి మీద సారీ ఇందులో వేసేసి కలిపేసి మూత పెట్టేసానండి. ఇంకొక రెండు నిమిషాలు అలా మగ్గిద్ది అని చెప్పేసి. ఇంకా నా కేక్ ఎక్కడ దాకా వచ్చిందా ఏంటని చెప్పేసి చూద్దాము అని అనుకుంటున్నాను, అంటే అందులో పెట్టేద్దామని చెప్పేసి తీస్తున్నాను అనమాట. అప్పుడే గుర్తొచ్చేసింది దీంట్లో చాకో చిప్స్ ముందే వేద్దామా అని చెప్పేసి చాకో ఇవి ఉంటే తీయడానికి తీసాను ఆ డబ్బా. అప్పుడు గుర్తొచ్చింది నాకు ఇందులో బేకింగ్ సోడా ఉంది అని చెప్పేసి. మా ఆయన అన్నారు కేక్ ప్రిపేర్ చేసిన తర్వాత అప్పుడు వేయవే, ఇప్పుడు వేస్తే మళ్ళీ అందులో మెల్ట్ అయిపోతాయేమో అని చెప్పేసి అని అన్నారు. అవును అది నిజమేలే అని చెప్పేసి ఇంకా ఈ కెటిల్లో కొన్ని వాటర్ వేసేసి ఆ గ్రిల్లర్ ఉంది కదా స్టీల్, ఆ గ్రిల్ అయితే పెట్టేసి ఈ కప్పు మనం ఏదైతే వేసుకున్నామో ఆ కప్పు పెట్టేసాను అనమాట. పెట్టేసి ఆవిరి బయటికి రాకుండా కొంచెం ఆ టిష్యూ పేపర్ అలా పెట్టేసి స్విచ్ ఆన్ అయితే చేశాను అనమాట. మనం ఆన్ చేయకన్నా అలా ఇండికేటర్ అయితే ఆన్ అయిపోయిద్ది. ఒక ten minutes ten to fifteen minutes ఖచ్చితంగా పడుతుంది. సో ఆ ten to fifteen minutes time తర్వాత చూసుకోవాలి, వాటర్ చూసుకోవాలి ముందు. సో నేనైతే మా మా వాటర్ మిస్ అయ్యాను ఫస్ట్, అందుకే ఎన్నిసార్లు చెప్తున్నాను అనమాట. చక్కగా కుక్ అవుతుంది. సో పక్క అది ఒక పక్క కూర అవుతుంది. ఇంకా ఇంట్లో అంతా ఊడుస్తున్నాను. ఈలోపు ప్రిన్స్ అమ్మ కూడా వచ్చేసింది నాకు, చాలాసేపు అయింది ప్రిన్స్ కూడా వచ్చేసి. సో ఆవిడ ఆకలి ఆకలి అంటుందన్నమాట. ఎగ్జామ్స్ కదా, కొంచెం ఎగ్జామ్స్ రాయడం అయిపోగానే ట్వెల్వ్ దాకా ఏం ఉంచట్లేదు, లెవెన్ థర్టీ అలా వెళ్ళినా కూడా పంపించేస్తున్నారు అనమాట. నాగి అలా వెళ్ళి తీసుకొని వచ్చారనమాట. ఇంక ఇల్లంతా ఊడుస్తూ ఉన్నాను. ఇల్లు ఊడ్చిన తర్వాత బెడ్షీట్స్ కూడా మొన్న మార్చాను. ఆ బెడ్షీట్స్ ఉతకాలండి. సో అవి పక్కనైతే పెట్టాను, అవి తీసుకెళ్ళి మళ్ళీ వాష్ ఏరియాలో అయితే వేసి వచ్చాను అనమాట. ఇన్ని రోజులు అవి అలా కార్నర్కి ఉంటా ఉండే అనమాట. అవి కూడా తీసుకెళ్ళి బయట వేసేసాను. ఇంకా ఇప్పటి వరకు వంట చేస్తున్నప్పుడు అయిన అంట్లన్నీ బయట వేసాను. అంట్లు తోమి చూపించవేంటక్క, చూపించక్క చూపించక్క అంటారు. నేను నైట్ అన్న తోముతాను, లేదంటే తెల్లారి గట్ల పొద్దు పొద్దున్నే ప్రిన్సీకి రెడీ చేయించడానికి ముందన్న తోమేస్తాను. ఎందుకో నాకు ఇలా కూర్చొని తోముతుంది ఇవంతా చూపించబుద్ధి కాదు అనమాట. షింక్లో అనుకోండి గబగబా చేసేసుకోవచ్చు, చూపించవచ్చు కొంచెం. నాకేమో షింక్ దగ్గర ప్లేస్ తక్కువగా ఉంటుంది, అందుకే నేను బయటే తోమేస్తాను. తక్కువ అంట్లైనా ఎక్కువ అంట్లైనా ఇక్కడ తోమడం ఇష్టం. షింక్లో తోమడం ఇష్టము, కానీ అంత పెద్దది కాదు మాది. ఇంకోటి పైప్ కింద కొంచెం కారుతూ ఉంటుంది అనమాట, ఇబ్బందిగా ఉంది. అందుకే షింక్ దగ్గర తోమట్లేదు అనమాట. షింక్లో తోమడం ఇష్టం కానీ పెద్దగా ఉండట్లేదు అని చెప్పేసి ఇబ్బంది. అందుకే కొన్ని ఉన్నా కూడా బయట వేసుకొని తోముతాను. సో అలా ట్యాప్ అయితే ఆన్ చేసేసి అంట్లు ఇక్కడ తోముదామని చెప్పేసి వేసుకున్నాను. మొన్న టీ మాడిపోయిందండి, ఆ గిన్నెకి అది అలా పట్టింది. రెండు రోజుల నుంచి అలా తోముతా వస్తున్నాను, అది అలాగే బయట పెడుతూ ఉన్నాను. ఇప్పుడు కన్నా మొత్తం తోమి అంటే గీరేసి తోమి లోపల పెట్టాలని చెప్పేసి ఇంకా అది కూడా వేసుకున్నాను అనమాట. తోమడానికి తోముతున్నాను. ఇంక అంట్లు అలా కూర్చొని మా ఆయన తీస్తున్నారు, వద్దులే అని అన్నాను. తీయనా అంటే లేదులే తీస్తాను, వెనక నుంచి తీస్తా అని చెప్పేసి ఆయన తీస్తూ ఉన్నాడు. సరేలే తీస్తే తీయి, ముందు నుంచి ఇంకెనక నుంచి ఎందుకులే అని చెప్పేసి అంటే సరే అని మళ్ళీ వచ్చి ఫ్రంట్ నుంచి తీసారనమాట. ఎందుకో ఇంకా ఇంతకుముందు అయితే ఇవి పెయింట్ వేయక ముందుకు అక్కడ ఏమంటారు గ్రీన్ కలర్ బాచి మరకలు కూడా కనిపించే వాటికి కూడా ఒకసారి కామెంట్ వచ్చింది. తెల్లారి ఇంకా మళ్ళీ అది పెయింట్ చేసుకు ఏం చేసుకున్నాను. ఎక్కువ చూపించబుద్దిగా తోమేది అంతే, అంతకుమించి ఏం లేదు. అంట్లు తోమడం అంటే చాలా ఇష్టం, కాకపోతే కంఫర్టబుల్ ప్లేస్ కూడా ఉండాలి కదా మనకి. సో అదే అనమాట, అదే ఇబ్బంది నాకు, అంతే, అంతకుమించి ఏం లేదు. కొంత కొంతమందికి అయితే ఇంత ప్లేస్ కూడా ఉండదు తోముకోవడానికి, వాళ్ళు ఇంకా వాళ్ళ గురించి ఏం చెప్పాలండి. అలాని కాదు, వీడియోస్లో కొంచెం బాగోదేమో అని చెప్పేసి చూపించాను అంతే. మోస్ట్లీ ఫస్ట్ చిన్న చిన్నవి స్టీల్వి తక్కువ జిడ్డు ఉన్నవి అయితే తోమేస్తాను. అవి కడిగిన తర్వాత మళ్ళీ ఎక్కువ జిడ్డు ఉన్నవి తోముతూ ఉంటాను. తర్వాత అల్యూమినియం డేక్షాలు తోముతాను. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొన్ని కొన్నిగా తోముతూ కడుగుతూ వస్తాను. ఇది ఆల్రెడీ ఇంతకుముందు చూ చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఇంకా నేను బూడిద కూడా వేసి తోముతాను అనమాట. రాక్ అది కొనుక్కుంటాం మేము ఇక్కడ, వడ్లది బూడిద దొరికిద్ది, యాభై రూపాయలకి పాతి కేజీల బస్తా ఇస్తారనమాట. సో అది తీసుకొచ్చుకొని తోముతూ ఉంటాను. ఇప్పుడు రావట్లేదు, తీసుకోలేదు ఈసారి. ఈసారి వచ్చినప్పుడు మళ్ళీ తీసుకోవాలి, ఎప్పుడు వస్తారు. అదైతే అయిపోయింది, అది కూడా వేసి తోముతూ ఉంటాను నేను. అల్యూమినియం డేక్షాలకి స్టీల్ గిన్నెలకి ఖచ్చితంగా అది వాడతాను అనమాట. సో ఎవరికి బూడిద వేసి రుద్దే అలవాటు ఉందనేది కూడా కామెంట్ చేయండి. మోస్ట్లీ సిటీలో అంటే మా బాగా విజయ విజయవాడ సిటీలో ఉన్న వాళ్ళు కానీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కానీ యూజ్ చేయరు. మామూలు పక్క పక్కన పల్లెటూరులో ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా యూజ్ చేస్తారు బూడిద. ఇంకా అట్లా అలా తోమడం కంప్లీట్ అవ్వగానే డెలివరీ బాయ్ వచ్చారనమాట.
ప్రిన్సీకి ఇవి మీషోలో ఆర్డర్ చేశాను. క్వాలిటీ కొంచెం జీన్స్ అని అనుకున్నాను, కాదు జ జగ్గిన్స్ అనమాట. ఇవి బాగున్నాయి. టూ సెవెంటీ రూపీస్కి టూ వచ్చాయి అనమాట. So one thirty six rupees ఏమో పడింది ఒక్కొక్కటి. బాగుంది, పర్లేదు పెట్టొచ్చు అనిపించింది నాకైతే. సో ఇదిగోండి ప్రిన్సీకి అయితే నాకైతే నచ్చినాయి. సో దీనికి సంబంధించింది చిన్న షార్ట్ అయితే తీసాను, ఎవరైనా చూడకపోతే చూడండి, షార్ట్ అప్లోడ్ చేస్తాను. ఇంక ఇది అయిందా లేదా అని చెప్పేసి మూత చేసి చూశాను. ఫిఫ్టీన్ మినిట్స్ అన్నాను కదా, సో కొంచెం కుక్ అవ్వాలి అనిపించింది. సో అలా ఇంకొక రెండు నిమిషాలు అలా ఉంచుదామని చెప్పేసి ఈ లోపు తినడానికైతే అన్నీ అరేంజ్ చేస్తున్నాను. తినడానికి కూర్చునే ముందు నాన్నమ్మక్క దగ్గరికి వెళ్ళేసి పిలిచాను అనమాట, అక్క ఇక్కడికి రండి అక్క, అందరం కలిసి కూర్చొని తిందామని చెప్పేసి. ఇంకా అలా అయితే అక్క వాళ్ళు కూడా వచ్చారు. సతాయించడం ఇష్టం అండి నాకైనా నాగికైనా లక్కీ కానీ ఒక్కోసారి. సో అలా మేము సతాయిస్తూ ఉన్నాం అనమాట. వాడు భోజనం పెడుతున్నామంటే ఇంకా వచ్చి కూర్చుంటాడు అనమాట మంచిగా బాస్పట్లు వేసుకొని. సో అదే చెప్తున్నాను అనమాట. అక్క కూడా వచ్చేసింది, బావగారు కూడా వచ్చారు. ఇంక ఇవాళ బావగారికి డ్యూటీ కూడా లేదనమాట. అందరం అలా సరదాగా కూర్చొని తింటే భలే అనిపించింది కదా. నాలుగు రకాల కూరలు కూడా ఉన్నాయి. అక్క నైట్ దొండకాయ వేపుడు టమాటా పచ్చడి చేసింది, అది ఉంది. మార్నింగ్ ఏమో చుక్కకూర పాలకూర అక్క కూడా వండింది ఇవాళ, అది ఉంది. ఇంకా మామిడికాయ పచ్చడి, నేను చేసిన టమాటా గుడ్డు, ఇంకా మిరపకాయలు కూడా వేపుకున్నాం అనమాట నంచుకోవడానికి. సో ఇన్ని రకాల కూరలతోని కూర్చొని తింటా ఉంటే అబ్బా కడుపు అయితే నిండిపోయిందనమాట. భలే హ్యాపీగా అనిపించింది. ఒక్కలమే కూర్చొని తినడం ఇది, ఎవరైనా తోడుగా ఉంటే ఒక ముద్ద ఎక్స్ట్రా తింటాం కదా. నాకైతే ఇలా ఇష్టం, అందరితో కూర్చొని కలిసి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళ కూరలు మన కూరలు మంచిగా షేర్ చేసుకుంటూ తినడం అయితే చాలా ఇష్టం అనమాట. అలా తిన్నాము. తిన్న తర్వాత కాసేపటికి ఇంకా కేక్ అయితే మంచిగా కుక్ అయిపోయింది, భలే వచ్చింది. For the first time try చేశాను, చాలా బాగా వచ్చింది. నేను ఆల్రెడీ చూశాను కేక్ రెసిపీస్, సో అవి చెయ్యాలి ముందు ముందు. ఫస్ట్ అయితే చాలా రోజుల నుంచి ప్రిన్స్ అమ్మ అడుగుతుంది కదా, అలాగే మనకి ఇది ప్రోడక్ట్ కూడా వచ్చింది, చేసి చూపించినట్టుగా ఉంటుందని చెప్పేసి ఇదిగోండి ఇలా అయితే ప్రిపేర్ చేశాను. సూపర్ స్పాంజ్ అండి, ఎంత బాగుందో టేస్ట్ కూడా. సో దీంట్లో అయితే మంచిగా సిరప్, నా దగ్గర చాక్లెట్ సిరప్ ఉంటే అది కూడా వేసేసాను. తర్వాత చాకో చిప్స్ అయితే వేసాను అనమాట. భలే కలర్ఫుల్గా అనిపించింది. మళ్ళీ ఇంకా జీడిపప్పు ముక్కలు ఉండే అవి కూడా జల్లాను అనమాట. ఇలా చేసేసి ప్రిన్స్ అమ్మ చూపిస్తే ఫుల్ ఇష్టంగా తినింది, బాగుంది. పిల్లలందరికీ కట్ చేసి తలా ఒక ముక్క ఇచ్చాను, అందరు బాగుందన్నారు. భలే సాటిస్ఫాక్షన్ అనిపించింది అనమాట నాకు కూడా. ఇంకా కొంచెం లక్కీకి ఫీవరు అండ్ సాజీకి కూడా ఫీవర్ అనమాట. సాజీ అలా ముసలమ్మలాగా ముడుచుకొని పడుకుంది. కేక్ కట్ చేసేటప్పుడు వచ్చిందనమాట. చూసారా ఎంత బాగుందో, స్పాంజేనండి కేక్ అయితే సూపర్ ఉంది. తలా ఒక ముక్క తిన్నాము, అందరికీ నచ్చింది టేస్ట్. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించిందండి వీడియో, నచ్చిందా? ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. మా ఆయన అయితే పేర్లు పెడుతున్నారు. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ప్రిన్స్ అమ్మ బర్త్డే అనేది మర్చిపోయా, ఖదీర్ గడ్ బర్త్డే అనుకున్నాను, కాదు ప్రిన్స్ అమ్మ బర్త్డే ఇంకొక వన్ వీక్లో ఉంది, ఖదీర్ది నెక్స్ట్ మంత్కి ఉందన్నమాట. సో ముందు వాడిదేమో అని వాడికి ఒక ముక్క పెట్టాను.
కాదు ప్రిన్స్ అమ్మదని చెప్పేసి మా వారు అన్నారు. అవును నిజమే కదా అని చెప్పేసి వీళ్ళ బర్త్డేస్కి నేనే కేక్ ప్రిపేర్ చేయాలి అని చెప్పేసి అని అంటే వదిలేపినావు నీకు అంత కష్టం అని చెప్తే మా ఆయన అంటుండే ఏరా టేస్ట్ నచ్చలేదు అని చెప్పేసి ఆయన జోకేశారు. ఒరిజినల్ వాయిస్ పెట్టాలనిపించిద్ది, మళ్ళీ లెంతీగా అయిపోయిద్ది కదా అని చెప్పేసి పెట్టాను అనమాట. ఇంకా అలా తల ఒక ముక్క అయితే తిన్నాము. కేకు బాగా వచ్చిందండి టేస్ట్, నాకైతే బాగా నచ్చింది. వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది ఖచ్చితంగా మరొకసారి అడుగుతున్నాను, కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వాళ్ళంతా నాకు బాగుంది బాగుందంటే దాంతో నాకు కడుపు నిండిపోయింది. నేనైతే కేక్ తక్కువగానే తిన్నాను. మా ఫ్రెండ్స్ అమ్మకి బాగా నచ్చింది, బాగా తిన్నదనమాట. మా లక్కీ గడికి కూడా బాగా నచ్చింది, మా వాడు కూడా బాగానే తిన్నాడు. సో దీంట్లో ఎగ్ అలాంటివి ఏం కలపలేదు, మంచిగా బిస్కెట్స్తో చేసింది కాబట్టి హాయిగా తినొచ్చు అనిపించింది అనమాట. ఇంక ఇక్కడ ఫైనల్గా మా ఆయన కూడా టేస్ట్ చేయించేసాను, ఆయన కూడా బాగుంది అన్నాడు. ఇంకా చాలా కడుపు నిండిపోయింది నాకైతే. ఇంకా అలా అందరం తలా ఒక ముక్క అయితే తినేసాము. So have a good day అండి. Thank you so much for watching. Bye, I love you. Bye bye.